చైర్స్ ఉన్నాయి కదా మేడం, మీకు అవైలబుల్ అయితే అక్కడ వేసుకొని కూర్చోండి.
ఈమె టీచర్ ఒక ఈ ఒక్క ఆమె టీచర్.
నేను లేచినా కదా, నా చైర్ ఖాళీ ఉంది.
ఓకే, ఇప్పుడు వచ్చింది కాబట్టి
ఇదొక చైర్ ఉంది, ఇదొక చైర్ ఉంది, అదొక చైర్ ఉంది, మొత్తం నాలుగు చైర్లు.
సప్లిమెంట్ వాడితే ఏం కాదు.
అవును sir.
Good morning. Good morning. Good morning. ఇప్పటిదాకా ఎట్లా అనిపించింది? ఎట్లా కొత్త వాళ్ళు ఎంతమంది ఒక్కసారి మళ్ళీ ఒకసారి నాకు. Okay, nice to. So good morning. వీళ్ళు నాలుగైదు గుడ్ మార్నింగ్ చేయొచ్చు వాళ్ళు. వచ్చిందా?
అంటే నేను
గుడ్ మార్నింగ్ అన్నప్పుడు వాయిస్ ఎట్లుంటుంది, గుడ్ ఈవినింగ్ అన్నప్పుడు ఎట్లుంటుంది, గుడ్ నైట్ అన్నప్పుడు ఎట్లుంటుంది? గుడ్ మార్నింగ్ అన్నప్పుడు మన బ్రెయిన్ అనేది చాలా షార్ప్గా ఉంటుంది. ఇవాళ మొత్తం పని చేయాలని నాయన అనుకుంటుంది, అంత యాక్టివ్గా ఉంటుంది. గుడ్ ఈవినింగ్, గుడ్ ఆఫ్టర్నూన్ అనగానే కథ ఒక ఆలోచన చేస్తుంది. గుడ్ ఈవినింగ్ అంటే ఇక అయిపోయింది, డ్యూటీలోకి వెళ్ళి దిగాలి, చాయ్ తాగాలి. గుడ్ నైట్ అంటే ఇక నువ్వు నాతో మాట్లాడక ఇక నేను పండుకున్నా అంటే నువ్వు ఇక ఏం మాట్లాడలేదు, ఇక నేను పండుకొని పని సపరాటుకో ఏ పని చేయకు. సో 24 hours 7 days 365 days పనిచేయాల్సిన రోజు అట్లాంటి కంపెనీ కాబట్టి ఎవ్రీ టైం ఫస్ట్ లీడర్ నోట్లకి వెళ్ళి వచ్చేది గుడ్ మార్నింగ్. గుడ్ మార్నింగ్లో రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి యాక్టివ్గా ఇందాక చెప్పినా కదా, టీచర్ కాబట్టి జర్రా అయిపోయినట్ల. ఇంకోటి అంటే good more earning. Good more earning. ఏం ఎర్నింగ్? మనీ ఎర్నింగ్ చేస్తున్నారా లేదా? హెల్త్ వస్తుంది, వెల్త్ వస్తుంది. చాలా మంది అన్నారు కదా, నేను వెస్టేజ్కి వచ్చింది డబ్బు కోసం వచ్చాను. ఎవరన్నా ఒప్పుకురా? ఎవరు ఒప్పుకోరు. అందరు దేనికి వచ్చారు? తెలుసుకోవడానికి, హెల్త్ గురించి వచ్చింది. అవునా కాదా? మాట్లాడతారా మాట్లాడరా? వాళ్ళంటే వాళ్ళు భయపడరా భయపడలేదా నాకు సంబంధం లేదు. నాకంటే పెద్ద పెద్దోళ్ళు ఉన్నారు, నేను పిల్లల టీచర్ని, మీకు కాదు. మీ దగ్గర నేను కొంచెం ఫ్రీగా మాట్లాడాలంటే మీరు నాతో మాట్లాడాలి. మీరు సీరియస్గా ఇట్లా చూసిర్రు అనుకో, అటొక్క డోర్ తీసింది ఇటు మూసిరు, అమ్మో అటొక్క డోర్ తీసింది కదా, అట్లకెళ్ళి నేను మాట్లాడు. సో రెండు ఉపయోగాలు ఉన్నాయి నాతో మాట్లాడడం వల్ల. ఒకటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు నిద్ర రాదు. ఇది ఎండాకాలం ముందే ఇక్కడ అన్నం తిని సపరాకు 2 గంటలు నిద్రపోయే టైం. ఎందుకంటే ఈ ఉక్కపోతకు నైట్ అంతా నిద్ర పడుతుందా? ఏసీ కాదు, కూలర్ ఉన్నా కూడా నిద్ర పడతలేదు, అగడం అగడం అవుతుంది. జర్ర ఇప్పుడు ఏం చేస్తామంటే ఒకరు పిల్లల ఉండరు కాబట్టి ఆయన జరసేపు నిద్ర పోతాం, పోరలందరూ బయటకు ఆడుకోకుండా. అది వచ్చేది నిద్ర టైమా కాదా? మనది రెగ్యులర్గా ఉంటుంది కదా, ఏ టైం పని తోముతాం ఆ టైంకే తోముతాం, ఏ టైం నిద్ర పోవాలో ఆ టైంకే నిద్ర వస్తుంది. అది రావద్దు అన్నట్టు నాతో మాట్లాడాలి. మాట్లాడతారా? Yes or no? Right. Next, నాతో మాట్లాడితే మీకు వచ్చే రెండో లాభం ఏంటంటే, ఇది ఎంతో కొంత మీకు అర్థమైనా మీరు పట్టుకున్నా నాలాగా మీ లైఫ్ చేంజ్ చేసుకోవచ్చా లేదా? చేసుకోవచ్చా లేదా? నేను చెప్పేది రెండో విషయం కోసమే చెప్తున్నా. ఎవరికన్నా కష్టాలు ఉన్నాయా లేవా?
ఎవరికన్నా లేని లేని ఎవరైనా ఉన్నారా? శివునికి ఇద్దరు పిల్లలతో లొల్లి పెట్టుకున్నట్ట పైన, అవునా కాదా? రామునికి తప్పలేదు, శివునికి తప్పలేదు, అందరు దేవుళ్ళకే తప్పలేదు. నువ్వెంత నేనెంత, అవునా కాదా? ఇంటింటికి మట్టి పోయి ఉందా లేదా? ఇక అవన్నీ తీసుకొచ్చి వీడు పోసినావు అనుకో, నువ్వు నేను ఇది యుగమంతా, అంటే నా యుగమంతా కూర్చున్నా కూడా తీరని కష్టాలు ఉంటాయి అందరికి. కానీ ఉన్న ఒక్క 10 నిమిషాలైనా గలగల నవ్వుకుంటా మాట్లాడుకోవచ్చా లేదా? ఈ టైం మళ్ళీ వస్తుందా? నాకు కూడా ఉన్నాయా లేవా? ఎట్లంగా ఉన్నాయా లేవా? ఇప్పుడు మన పోరలు ఏం చేస్తుర్రు, ఏం కొనుక్కుంటుర్రు, వాడు అప్లోడ్ వచ్చి ఏం అడుగుతుండో అనిపిస్తుందా అనిపించదా? ఇక ఇవన్నీ రన్ అవుతూనే ఉంటాయి. అవన్నీ జర పక్కకు పెట్టి జరసేపు మాట్లాడాలి. మైండ్ ఫ్రెష్గా అవుతుందా కాదా? అవుతుందా? మాట్లాడతారా లేదా? మాట్లాడతారా లేదా? పిచ్చిగా నాకు అందరూ. So good morning. Good morning. Good morning. Good morning. నా పేరు వచ్చేసి సర్వశ్రీ మల్లికార్జున్. నేను ఉండేది ఉప్పల్ దగ్గర రామంతాపూర్ అంబర్పేట్. నన్ను మా అమ్మగారు ఊరు ఆరుట్ల, ఇక్కడ ఇబ్రాహీంపట్నం దగ్గర ఆరుట్ల, పల్లెటూరే. అక్కడ నుంచి పట్నం కొట్టిరు నన్ను. కొట్టాలి కదా, తప్పదు కదా, అట్లా కొట్టిరు. సో నేను ఈ ప్లాట్ఫామ్ కి రాకముందుకు నా ఎడ్యుకేషన్ ఎంఏ బిఎడ్ ఎంబీఏ. ఏంటిది అమ్మా చదువుకున్న వాళ్ళు అర్జెంట్ అయిపోయింది. ఇప్పుడు ఇంకా గలాటలు పడితే ఎంఏ ఎంఏ ఎంఏ. కొద్దిగా అదే జరిగింది ఉప్పల్లా. ఏం చదువుకున్నా మేడం నేను అంటే ఎంఏ ఎంఏ అంటారు, ఉప్పుల గోవిందం, అంతేనా కదా? ఎంఏ బిఎడ్ ఎంబీఏ 25 సంవత్సరాలు చదువుకున్నా. కంప్యూటర్లో PGDCA MS Office Tally complete చేసిన, computer course కూడా కంప్లీట్ చేసిన. ఎందుకు ఇంత చదువుకున్నా? దేనికోసం? మీ పిల్లలని మీరేం నేర్పిస్తారు ఇప్పుడు? మంచి చదువుకోండి రో, మంచి పెళ్ళం వస్తుంది, అవునా కాదా? ఆడపిల్లలకి ఏం చెప్తాం? అరే మేము ఏడ కూలి పని నాలుగు పని చేసినాం రా, మీరు చేయొద్దు, మీరు మంచిగా చదువుకోరి, రేపు మీ మొగడు కొట్టినా సరే మా మీద ఆధారపడకుండా నువ్వు నిలబడి నీ జాబ్ నువ్వు చేసుకో, నీ పిల్లల్ని నువ్వు చూసుకో. అదే చేస్తున్నావా లేదా? ఇండియా సైకాలజీ ఇది. అందుకే అమెరికా లాగా మన దేశం అనేది ఇంత అభివృద్ధి చెందుతుంది. మా అయ్య ఇలాంటి ఇండస్ట్రీలు ఉంటాయిరా, మా టీచర్లన్నా కనీసం ఇట్లాంటి నెట్వర్క్ బిజినెస్లు ఉంటాయిరా, చేసుకుంటే లైఫ్ చేంజ్ అవుతుంది అని నాకు ఏ ఒక్కరు చెప్పలేదు. ఏ ఒక్కరు చెప్పలేదంటే ఫస్ట్ వాళ్ళకి తెలుసా? తెలియదు. ఇట్లాంటి మీటింగ్లకు రమ్మని వాళ్ళని కూడా పిలవచ్చు. ఇవాళ కొంతమంది సార్ వాళ్ళు అన్నారు కదా లెక్చరర్స్ కూడా, నేను ఇంత ముందుకే జాయిన్ అయినా దీన్ని పట్టించుకోవాలని. సో వాళ్ళే పట్టించుకున్నప్పుడు వాళ్ళ పిల్లలకి ఏం చెప్తారు, అంతేనా కాదా? సో చాలా మంది ఇప్పుడు నేను కూడా అనిపిస్తుంది, మా డాడీ ఏదో ఒక మీటింగ్ ఇలాంటిది టచ్ కావచ్చు, బట్ పట్టుకోకనే కదా నాలాంటి వాళ్ళకి చెప్పాలి. ఇప్పుడు మనం కూడా అంతేనా కాదా? ఇప్పుడు ఈడికి వచ్చినాక కూడా ఈ కంపెనీ గురించి మొత్తం తెలుసుకొని ఎక్కడి నుంచి టర్న్ ఓవర్ అవుతుంది, ఇన్కమ్ ఎక్కడి నుంచి ఎక్కడికి వస్తుంది మీ అందరికీ తెలుసు. కానీ ఇంటికి పోయి మీ పిల్లలకి ఏం చెప్తారు? చదువుకోండిరా, మస్తు చదువుకోండిరా. ఇప్పుడు కూడా అదే జరుగుతుంది దౌర్భాగ్యం. మా నాయన నాకు అదే నేర్పించింది. పోనీ ఏదైనా బిజినెస్ పెట్టుకోరా, నేను దగ్గర డబ్బులు ఉన్నాయంటే మా నాయన దగ్గర డబ్బులు లేవు. మేము నలుగురు ఆడపిల్లలు, ఇద్దరు అన్నయ్యలు, అందరికంటే చిన్నదాన్ని నేను. సో అట్లాంటి సోర్స్ నుంచి నేను ఒకటే డిసైడ్ అయినా, ప్లీజ్ ఎవ్వరు మాట్లాడద్దు, ఎవరైనా మాట్లాడితే ఆ డోర్ తీసింది సైలెంట్గా వెళ్ళిపోండి. నాకు ఇద్దరు మారినా చాలు, ఇంతమంది మారుతారని కాదు. ఇదంతా నేను ఏదో చెప్తే మీరు ఎంబడే దుక్కి నాకేదో లక్ష లక్షలు ఇన్కమ్ వస్తాయని కాదు. ఇందులో కూర్చున్న ఏ ఒక్క పర్సన్ లైఫ్ చేంజ్ అయినా పలానా మీటింగ్ పోయి లైఫ్ చేంజ్ అయింది మేడం, నేను నిలబడ్డా. రియల్గా చెప్తున్నా, ఇదే గడ్డలో నేను కూర్చున్న స్టూల్ అక్కడికే తీసుకొచ్చి ఇక్కడ కూర్చుంటే ఇలా నా లైఫ్ మారింది. ఇదే స్టోర్ ఎగ్జాక్ట్లీ పలానా స్టోర్. అప్పుడు నా తోటి ఎవరు వచ్చిరో రాలేదో నాకు తెలియదు. నేను వచ్చిన మీటింగ్లో నేను చేంజ్ అయినా. ఇదే మీటింగ్కి ఇదే హాల్కి కవిత మేడంని తీసుకొస్తే కవిత మేడం చెక్కు కూడా మారిందా లేదా? మీరు కూడా ఇదే హాల్కి వచ్చిర్రు, ఏ ఒక్కరు మారినా చాలా లైఫ్ చేంజ్ అయినట్టే, అవునా కాదా?
అవును.
ఇది జీవితాంతం చెప్పుకుంటాను. నేను ఎట్లా చెప్పుకుంటున్నా ఇప్పుడు ఇదే స్టోర్ అంటున్నా లేదా? దీనికి అంత పవిత్రత ఉంది తెలుసా యంజాల్ స్టోర్కి. ప్రజెంట్ ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు ఇయ్యాల కాకుండా కొన్ని రోజులు లేట్ చేసినా కూడా సక్సెస్ అవుతారు. ఏమంటారు కదా, మనం కాశీ ఎంత ముఖ్యమో వెస్టేజ్ లో ఈ స్టోర్ అంత ముఖ్యం మా అందరికి. చాలా మంది
ఇండియాలో విటమిన్ ఎం లోపం ఉన్న వాళ్ళకి అందరికి దొరుకుతుంది ఇక్కడ.
విటమిన్ ఎం తెలుసా? విటమిన్ ఎం తెలుసా? ఏందో చెప్పండి, ఏంటిది అది?
Money.
విటమిన్ ఎం లోపం ఉన్న వాళ్ళకి సార్ అన్నట్టు. ఓకేనా? Good morning.
Good morning.
So మా నాన్న నాకు బిజినెస్ చేసుకోరా అని చెప్పేంత నాన్న దగ్గర డబ్బు లేదు. నేను కూడా ఒకటే చదువుకోవాలి, మంచి జాబ్ సంపాదించుకోవాలి. అందరు ఆడపిల్లలు వచ్చి ఇంటి దగ్గర ఉంటున్నారు, నేను ఉండొద్దు అని చెప్పి 25 ఏళ్ళు చదువుకున్నా. ప్రతి గవర్నమెంట్ జాబ్ దగ్గర దాకా అయినా. ఇందాక గురుకుల సార్ అన్నారు కదా, అట్లా జాబ్ వచ్చింది కానీ నాకు రాలేదు, నాకు బీసీ ఎస్సీ ఎవరికి ఇస్తారు? మార్కులు ఎక్కువ వచ్చినా కూడా బీసీలకి ఇయ్యరు, ఎస్సీలకి ఇస్తారు కాబట్టి ఆ జాబ్ అట్లా పోయింది. ఎక్కడ కాదు, నేను ఇంత చదువు చదివి ఏ జాబ్కి అప్లై చేసినా తెలుసా? లాస్ట్కి హోంగార్డు కూడా అప్లై చేసిన. పీజీడీసీఏ కంప్యూటర్ సబ్జెక్ట్ తోటి హోంగార్డు కూడా అప్లై చేసిన. చేయొచ్చా అసలు? నా ఎడ్యుకేషన్ హోంగార్డ్ చేయొచ్చా? నేను కాదు, ఎంటెక్ చేసిన వాళ్ళు కూడా ఇప్పుడు పోయి హోంగార్డ్ జాబ్కి అప్లై చేస్తున్నారు. ఎంటెక్ బీటెక్ చేసిన వాళ్ళు కొత్తగా ఏదన్నా ఒక మార్కెటింగ్ని కనుక్కోవచ్చు, ఏదన్నా ఒకటి కంపెనీని పెట్టొచ్చు ఓన్గా. అసలు పోయి హోంగార్డ్ జాబ్ చేస్తుందంటే గవర్నమెంట్ జాబ్ అనేది జనాలకి ఎంత మైండ్ ఉందో ఒకసారి ఆలోచించండి. సో సేమ్ సిచ్యువేషన్ నాది కూడా అదే. గవర్నమెంట్ జాబ్ కొట్టాలి, నా భర్తను మంచి పొజిషన్లో చూడాలి, నా పిల్లల్ని హ్యాపీగా చూసుకోవాలి. గవర్నమెంట్ జాబ్ ఉన్న వాళ్ళకు ఇంట బయట ఎక్కడ పోయినా మంచి పేరు కూడా ఉంటుంది, ఉంటుందా ఉండదా? అగో ఆ మెంటాలిటీ తోటి చదువు ఎక్కడ డిస్టర్బ్ కాకుండా మ్యారేజ్ అయింది, ఇద్దరు పిల్లలైనా అయినా ఎడ్యుకేషన్ కంప్లీట్గా చదువుకుంటూనే ఉన్నా, ఎక్కడ స్టాప్ చేయలే. నెక్స్ట్ ఎంకామ్ రాసిన, ఓయూలో సీట్ వచ్చింది. వెళ్దామనే వరకు మన తాత ఉంది కదా, ఏ తాత?
మోడీ తాత, నో వేస్టేజ్ తాత. మోడీ తాత ఏమన్నాడంటే, లాక్డౌన్ అప్లై చేసిందా లేదా? కరోనా రాగానే అందరికీ కరోనా రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కరోనా వచ్చిందా? ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ లాక్డౌన్ వచ్చిందా రాలేదా? వచ్చిందా రాలేదా? అగో లాక్డౌన్ అని నా ఆ ఒక్కటి లాక్డౌన్ పడంగానే నా ఎడ్యుకేషన్ అక్కడికే స్టాప్ అయ్యింది. ఆ స్టాప్ అయినాక ఈ 10 ఇయర్స్ నేను వర్క్ చేస్తే, నేను చదువు కోసం నాకు డబ్బులు కావాలి కదా, నేను డిగ్రీ చేసుకుంటూనే 2000 జీతం కోసం నేను జాబ్లో జాయిన్ అయినా. అన్నేళ్ళు ఎన్నేళ్ళు 10 సంవత్సరాలు చేస్తే 2000 జీతం నెలకు పెరుగుతుందా, సంవత్సరానికి పెరుగుతుందా? నెలక సంవత్సరానికి? జీతాలు ఎప్పుడు పెరుగుతాయండి బయట? జాబులు చేసిన వాళ్ళు ఎవరు లేరా ఇక్కడ? ఎంత ఎప్పుడు పెంచుతారు జీతాలు? నాకు సంవత్సరానికి 200 పెంచింది. అట్లా నా ఎడ్యుకేషన్ పెరుగుతున్న కొద్దీ నేను ఇచ్చిన హైయెస్ట్ శాలరీ 20,000. ఎంత? ఎన్ని సంవత్సరాలు చేస్తే? 10 ఏళ్ళు చేస్తే, 10 గంటలు ఇట్లనే నిలబడి 4 సీసీ కెమెరాల మధ్యలో చేస్తే నాకు వచ్చే జీతం 20,000. లాక్ డౌన్ పడి ఈ జీతం కూడా జీరో, నెక్స్ట్ మినిటే జీరో. మా ఆయన బ్యాంక్లో చేస్తాడు. కరోనా టైంలో బ్యాంకులు నడిచినాయి, బంద్ అయినాయి. 2 గంటలు అయితే నడిచినాయి కదా బ్యాంకులు. అయితే పైసలు అన్ని మనోళ్ళు అందరూ బ్యాంకులలో ఉన్నాయి. అందరూ ఊరికి లైన్లు కట్టి పైసలు తెచ్చుకుంటారు, రేపు ఏ పానం ఏమవుతుందా అని. అట్లా బ్యాంకులు నడిచినాయి కదా, మా ఆయన జీతం కూడా తగ్గదని నేను జర గట్టిగానే అనుకున్నా. కానీ చావు కబుర్లు చల్లగా చెప్తారా చెప్పరా? పొద్దుగాల డ్యూటీకి పోయి సాయంత్రం వచ్చి నా జీతం కూడా పోయింది, 30,000 పోయి ఎంత ఇస్తానరే అంటే 5,000 ఇస్తాన్నారు, ఉంటే ఉండు లేకపోతే ఊడారా అన్నారు. ఊడాలా ఉండాలా? ఉండాలా ఊడాలా?
ఉండాలి.
నాదెంత, మా ఆయనది ఎంత? ఇది కూడా వద్దంటే బయట పోయి అడగ తినాలి. ఆ లైఫ్ నాకు. సో ఇదే శాలరీ తోటి 1.5 ఇయర్ బతికినాం. సంవత్సరంన్నర. హైదరాబాద్లో 5,000 ఏ ఇంటికి సరిపోదు, రెంట్కున్న ఇంటికి కూడా సరిపోదు. సో నాది ఓన్ హౌస్, 5,000 సరిపోక అదే ఇంటి పేపర్లు పెట్టి 5 రూపాయల మిత్తి లెక్క, ఒకవేళ నా ఫ్యామిలీ కరోనా వచ్చినా చచ్చిపోయినా ఈ ఇంటి మీద ఉన్న ఖైదాలతోటి నీ 2 లక్షలు నీకు తిరిగిస్తా అని బ్యాంక్ పేపర్ మీద రాసి 2 లక్షల లోన్ తీసుకొని ఆ సంవత్సరంన్నర బతికిన. అగో ఆ లైఫ్ నాకు. అమ్మ నాన్న ఎందుకు సపోర్ట్ కొడుతున్నా నాకు తెలియదు. నేను చెప్పింది అర్థమైందా మేడం? అప్పు చేసిన మేడం, ఇంటి పేపర్లు పెట్టుకొని.
పైసలు కావాలి కదా అప్పు చేయనీకి కూడా మేడం.
అబ్బా ఆహా కవర్ ఇయ్యవా
మరి
అప్పు చేయని ఇలాంటి వాళ్ళు ఉండాలి మేడం మీటింగ్లో.
మేము జూమ్ మీటింగ్ విన్నా మేడం మీరు.
Okay right. So 2.5 lakhs అప్పు 2 లక్షలు అప్పు చేసి ఆన్ the road. Corona గనక నాకు వస్తే, నా ఫ్యామిలీకి వస్తే ఇవాళ సర్వశ్రీ మేడం బతికేది కాదు.
నాకు తెలుసు, నా ఫ్రెండ్స్ కూడా తెలుసు, వాళ్ళ ఆడపిల్లలు కూడా వచ్చారు, మా నాన్న పొజిషన్ ఏందో కూడా వాళ్ళకి తెలుసు. సో నేను ఏదైనా చెయ్యాలి, ఏదైనా చెయ్యాలి. దేవుడు ఎందుకు నాకు అవకాశం ఇస్తలేడు? భూమి మీద ఇంతమంది గవర్నమెంట్ జాబ్లు ఇస్తుంటే నాకెందుకు ఇస్తలేడు? కోపడితే వస్తుందా రాదా? వచ్చినప్పుడు ఒక్క అవకాశం కోసం వెయిట్ చేసే టైంకి నాకు ఈ గొప్ప ప్లాట్ఫామ్ని పరిచయం చేసిన my great leader, చిన్నప్పటి స్కూల్ ఫ్రెండ్, ఇవాళ పెద్దగా పెరిగిండు, కొన్ని లక్షల మందికి నెట్వర్క్ మీద క్లారిటీ ఇస్తే ఇవాళ భాస్కర్ చెప్పినట్టు నాలాంటి చెల్లెళ్ళకు, అక్క చెల్లెళ్ళు ఎందరికో, అన్నదమ్ములు ఎందరికో వెనకాలంటూ, అరే నీ అకౌంట్లో లక్షరా, షోరూంలో కనిపే కార్రా, నీకంటూ ఏ ప్రాపర్టీ లేదన్నావు కదా, నీకు ప్రాపర్టీ వస్తుంది, నువ్వు అనుకున్న గోల్ రీచ్ అవుతావని ధైర్యం నింపుతున్న my great leader DUCD mister Saidul sir. So ఇవాళ నాకు రియల్గా అంటాను, ఇవాళ దేవుడు అనుకుంటున్నా కానీ ఆయన వచ్చినప్పుడు నాకు పెద్ద భూతంలాగానే అనిపించింది. అనిపిస్తుంది మీరు ఇవాళ మీ అప్లైనర్లు లాక్కొచ్చిర్రు కదా, ఒక్కసారి రాయ్యా మా అమ్మగారు రాను. సో అట్లా సార్ నిజం చెప్పండి మేడం, వెస్టేజ్ కంపెనీలో ఏం కనిపించినాయి మీకు? స్టోర్లో పోతే ఏం కనిపించినాయి? సబ్బులు, పేస్టులు, షాంపూలు, నూనె డబ్బా ఇవే కనిపించినాయి. 25 ఏళ్ళు చదువుకొని ఈ కంపెనీలో పనిచేయరా అంటే చేస్తారా? చేస్తారా? టీచర్కున్న కిరీటం ఏం తెలుసా? నేను తలుచుకుంటే దేశానికి పౌరులను తీర్చిదిద్దే పవర్ యాజ్ పర్ టీచర్కి ఉంటది. ఉంటదా ఉండదా? డాక్టర్లను తయారు చేసేది టీచర్కే ఉంటది, టీచర్లను తయారు చేయాలన్నా టీచర్కే ఉంటది, అది దొంగ తయారు చేయాలన్నా పవర్ అంతా టీచర్ దగ్గరనే ఉంటది. అవునా కాదా? అవునా కాదా? ఆ దొంగ కావాలని ఏ టీచర్ కోరుకోదు, కానీ అయినాక మనం ఏం చేస్తాం? అప్పుడు అందరు వాళ్ళ పేరెంట్స్ దిగ్గబడరా చదువు చెప్పింది నువ్వు దొంగ తయారైన అని అంటారా అనరా? అప్పుడు తిట్టే పేరెంట్స్ తిట్టారు, ముందు టీచర్లను తిడతారు, అంతేనా కాదా? సో అన్ని పవర్ ఉన్న నాకు పోయి సబ్బుల కంపెనీలో పనిచేయమంటే చేస్తామా? చెయ్యకుండా సైదుల్ సార్ని 8 నెలలు సతాయించిన, 8 మంత్స్. లాస్ట్కి ఎంత బికారి అంటే బెండకాయలు కట్ చేసుకుంటా కూర్చున్నప్పుడు ఒకటే ఫోన్ మోతనే ఉంది. ఆ ఫోన్ భరించలేక గిన్నె బెండకాయల గిన్నె కింద పారబోసినప్పుడు గిన్నె బోర్లించిన, ఊకే డిస్ప్లే మీద ఊకే సైదుల్ సార్ సైదుల్ సార్ అని వస్తుందని. బౌర్లిస్తామా బోర్లేమా? పిచ్చి లేచినప్పుడు ఇష్టం లేనప్పుడు దానికి పోతామా? మా హస్బెండ్ ద్వారా బలవంతంగా పిలిపించుకున్నాడు సైదుల్ సార్. మా ఆయనకు ఫోన్ చేసి ఈ ఒక్క మీటింగ్కి, ఎంజాల్లో జరుగుతున్న ఒక్క మీటింగ్కి రమ్మను. ప్రోడక్ట్స్ రియల్గా చెప్తున్నా, 8 నెలలు నేను ప్రోడక్ట్స్ యూజ్ చేసిన. ఎందుకు యూజ్ చేసిన అంటే సైదుల్ సార్ 7 ఇయర్స్ నుంచి నా గ్యాస్ట్రిక్ ప్రాబ్లం తగ్గిందన్న ఒక్క మాటకే 4 ఇయర్స్ నాకున్న గ్యాస్ట్రిక్ ప్రాబ్లం ఇందాక చెప్పిన కుకింగ్ ఆయిల్ ద్వారా నాకు తగ్గింది. సో ఆ క్లారిటీ తోటి నేను చచ్చిన రోజులు, భూమి మీద ఉన్నన్ని రోజులు నేను ప్రోడక్ట్స్ వాడాలి అని చెప్పి మెంటల్గా డిసైడ్ అయినా నేను.